सेन राम राम। मार नाम बानोत बालू नायक छे। पालंचा बंजारा भवन अध्यक्षुడిని छूं। 14వ తారీఖు జరగబోయే ఈ ఆత్మగౌరవ సదస్సు ర్యాలీకి మన పాల్వంచలోని C colony gate దగ్గర 8 గంటలకల్లా మన కేటీపీఎస్ జెన్కో సంబంధించిన ఉద్యోగస్తులు, కార్మికులు, ఆఫీసర్లు పార్టీకి అతీతంగా మన ఈ యొక్క సదస్సుకి తప్పకుండా వేల సంఖ్యలో పాలు పంచుకొని ఈ పాల్వంచ C colony నుండి అంబేద్కర్ సెంటర్ దాకా వచ్చి అంబేద్కర్ సెంటర్లో నెమరున అంబేద్కర్కి విగ్రహానికి ఇచ్చి దాని దగ్గర నుండి ఒక ర్యాలీగా బయలుదేరి లక్ష్మీదేవిపల్లి, కొత్తగూడెం దానికి మనం జిల్లా దాంట్లో జాయిన్ అవ్వాలి. కాబట్టి C కాలనీలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం కేటీపీఎస్లోని ఉద్యోగస్తులు, అన్ని సంఘాలు, పార్టీకి అతీతంగా అన్ని సంఘాలు తప్పకుండా దీనికి ఎక్కువ మంది పాలు పంచుకొని ఈ యొక్క ఆత్మగౌరవ సదస్సుని జయప్రదం చేయాల్సిందిగా కోరుచూ, ఈ ఎస్టీలో కోయా, లంబాడి భాయ్ భాయ్ అన్నదమ్ములంగా ఉంటున్నాం. దీన్ని రాజకీయ నాయకులు <clears throat> వాళ్ళ యొక్క స్వార్థం కోసం మరి విడదీసే పద్ధతిలో ఆలోచనలో ఉన్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా గమనించి ఎస్టీలో ఉన్న కోయా, లంబాడి అన్నదమ్ములు ఇదివరలాగా ఇంకా కలిసిమెలిసి ముందుకు సాగాలి దీన్ని అని చెప్పి కోరుతూ, మరి ఈ యొక్క పిలుపుని, అధ్యక్షుడిగా మీ పిలుపుని మీకు ఇస్తున్నాను. తప్పకుండా అందరూ రావాల్సిందిగా కోరుతూ అందరికీ thanks.
Ram Ram.
అంతే.